ఫ్లెక్సీల వల్ల గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఫ్లెక్సీల మీద నిషేధం పెట్టింది. అదేవిధంగా అవి బయోడిగ్రేడబుల్ కాకుండా ఉండడం వల్ల విష పదార్థాలు మొత్తం భూమిలోకి పోయి ఒక ఇబ్బంది వస్తుందని, అదేవిధంగా సమతుల్యతను కాపాడాలనే ఉద్దేశంతో ఆ రోజు గవర్నమెంట్ నిషేధం పెట్టింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ ఫ్లెక్సీలన్నీ కూడా ఇబ్బంది మనకు ఏర్పాటు చేస్తున్నారు. దీని మీద బీఆర్ఎస్ ప్రభుత్వం ఒకటి ఏంటంటే మీకు కొన్ని సూచనలు చేయదలిచింది. ఖచ్చితంగా అనుమతితో పాటు నిర్ణీత సమయం పెట్టాలి. అదేవిధంగా ఆ ఫ్లెక్సీలు కూడా ప్రమాదకరమైనవి కాకుండా బయోడిగ్రేడబుల్ అంటే లోపల భూమిలో నిక్షిప్తం అయ్యే విధంగా అయిపోయే ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని మున్సిపల్ నుంచి అనుమతి, అది దాంతోపాటు ఆ విధంగా సూచనలు చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. దాని మీద పట్టణంలో గత ప్రభుత్వం ఈ wanapathy పట్టణాన్ని మెగా సిటీగా, స్మార్ట్ సిటీగా ఏర్పాటు చేయాలని గౌరవ మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి కోట్ల రూపాయల డబ్బులు తీసుకొచ్చి వాళ్ళ రోడ్ల విస్తరణ, అదేవిధంగా పచ్చదనం, పరిశుభ్రత పేరిట పార్కుల అభివృద్ధి కానీ, రోడ్ల వెంబడి గ్రీనరీ కానీ, అదేవిధంగా చెరువుల మరమ్మతు, మొత్తం wanapathy పట్టణాన్ని రూపురేఖలు మార్చిన ఘనత నిరంజన్ రెడ్డి గారికి దక్కింది. ఆ ఆ పచ్చదనం, పరిశుభ్రతను కాపాడడం కోసం మున్సిపాలిటీ, అదేవిధంగా ప్రజలమైన మనమందరం కూడా సిద్ధంగా ఉండాలనే కోరికతో ఇవాళ మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ వాతావరణ సమతుల్యతకు, కాలుష్యతకు కారకమైనటువంటి ఫ్లెక్సీలను నిషేధించి, అదేవిధంగా ఆ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలి అంటే కరెక్ట్ అనుమతితో పాటు నిర్ణీత సమయం కూడా నిర్ణయించడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. కానీ ఇటీవల కాలంలో చూస్తుంటే wanapathy పట్టణంలో ఇబ్బడి ముబ్బడిగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఫ్లెక్సీల వల్ల వాతావరణ సమతుల్యం దెబ్బతిని అవన్నీ కూడా రాబోయే తరాలకు ఆరోగ్యపరంగా కానీ ఇతర అంశాల మీద కూడా చాలా డేంజరస్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి అయినా మున్సిపాలిటీకి సంబంధించి అదేవిధంగా ప్రజలమైన మనం బాధ్యతతోన ఆ ఫ్లెక్సీలను, అదేవిధంగా ఆ ప్లాస్టిక్ కవర్లను నిషేధించాలని, ఈ ఇక్కడ పట్టణ పట్టణం యొక్క సుందరీకరణను మనం కాపాడుకోవాలన్న అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ కమిషనర్ గారికి పలు షరతులతో కూడిన ఒక వినతి పత్రం బీఆర్ఎస్ పార్టీ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో ముఖ్యంగా ఏంటంటే ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే అవి కూడా అవి భూమిలో నిక్షిప్తం అయ్యే విధంగా ప్రమాదభరితంగా కానీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసే విధంగా ఫ్లెక్సీలు తయారు చేసే వాళ్లకు ఆదేశాలు ఇవ్వాలని కోరడం జరిగింది. అదేవిధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసే ప్రతి దానికి కూడా అనుమతితో పాటు నిర్ణీత సమయం పెడితే మిగతా వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా ఉంటుందని ఈ సందర్భంగా మేము చెప్పడం జరిగింది. దానికి కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా మన wanapathy ప్రశాంతమైన వాతావరణాన్ని, అదేవిధంగా పచ్చదనాన్ని, పరిశుభ్రతను కాపాడడానికి అందరం కృషి చేయాలని ఈ సందర్భంగా మనం చేస్తాము.